Rajamahendravaramలో మాల్ Rajahmundryకే కిరీటం అనుకున్నారు, కానీ ప్రజల పాలిట శాపంగా మారనుందా అంటే అవునని అంటున్నాయి అక్కడ పరిస్థితులు. ఇక విషయానికి వస్తే ఈ మాల్కు వచ్చేవాళ్ళు రాంగ్ రూట్లో వస్తున్నారు చాలామంది. నిన్న చాలా పెద్ద ప్రమాదం త్రుటిలో తప్పింది. ఎందుకంటే అటు నుంచి క్రాస్గా సడన్గా రావడం, ఈ చెట్ల వల్ల కనిపించకపోవడం, ఇటు నుంచి వెళ్ళే వాహనాలు ఢీకొనబోయి అదృష్టవశాత్తు డ్రైవరు ఇరు వర్గాల వారు కూడా సమయస్ఫూర్తితో వ్యవహరించబట్టి ప్రమాదం తప్పింది. మరి ఇక్కడ ఈ రాంగ్ రూట్ని నియంత్రించగలరా, నియంత్రించలేరా? దీనికి బాధ్యులు ఎవరిని అనాలి? ప్రజలనా, షాపింగ్ మాల్ వాళ్ళనా? షాపింగ్ మాల్ వాళ్ళని అడిగితే మా కాంపౌండ్ వరకే మాకు సంబంధం, బయట మాకు సంబంధం లేదంటున్నారు. మరి రాంగ్ రూట్లో వచ్చేది మాల్కేగా, దీనికి ఎవరు ఏం సమాధానం చెబుతారు? ఏదైనా ప్రమాదం జరిగితే ఎవరిని బాధ్యుని చేయాలి అనేది మిలియన్ డాలర్ల ప్రశ్నగా మిగిలిపోయింది. కావాలంటే మీరే చూడండి, వీడియో జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి, ఎన్ని వాహనాలు రాంగ్ రూట్లో ఇక్కడికి వస్తున్నాయి అనేది చూసి తర్వాత దాని ప్రకారం కామెంట్ చేయండి. దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం Rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.